తిరుమల లడ్డు కల్తీ నెయ్యి వ్యవహారంలో గత ప్రభుత్వం చేసిన తప్పిదాలకు క్షమాపణ చెప్పాలని దెందులూరు నియోజకవర్గ జనసేన కన్వీనర్ ఆదిశేషు డిమాండ్ చేశారు. గత ప్రభుత్వ హయాంలో లడ్డూలో నెయ్యి వాడకుండానే వివిధ రకాల జంతు అవశేషాలతో కూడిన కెమికల్స్ వాడటం వల్లే ఈ తప్పిదం జరిగిందని ఆరోపించారు. సిబిఐ నివేదికను కొందరు వైసీపీ నాయకులు తప్పుదోవ పట్టిస్తున్నారని ఆక్షేపించారు.
తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా గ్లోబల్ ప్రచారం ఏదైతే చేస్తున్నారో వైసీపీ ప్రభుత్వం లడ్డూలో కల్తీ లేదనే విషయాన్ని ఎలా చెప్తున్నారో, ప్రజలందరినీ నమ్మించాలని చూస్తున్నారో అవన్నీ కూడా బూటకం అని చెప్పి ఎన్డీడీటీ అలాగే సిట్ కూడా ధృవీకరించడం జరిగింది. వాటిల్లో కొవ్వు పదార్థాలు ఉన్నాయి, నూనె పదార్థాలు ఉన్నాయి, నెయ్యి లేకుండానే పామాయిల్తో లడ్డూని చుట్టడం జరిగిందని చెప్పి దెందులూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఈ విషయం ఖచ్చితంగా తెలియపరచాలి అనే ఉద్దేశంతో మేము ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రజలందరికీ తెలియాలి, గత ప్రభుత్వంలో జరిగినటువంటి అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు ప్రతి ఒక్కటి కూడా ప్రతి పోర్ట్ఫోలియోలో కూడా మేము తీసి చెప్తామని చెప్పి మీకు తెలియపరచుకుంటున్నాం. ఇప్పటికైనా క్షమించమని అడగండి, తప్పులు చేశామని ఒప్పుకోండి. లేకపోతే మిమ్మల్ని అధః పాతాళానికి తొక్కాము, దానికంటే ఇంకా పాతాళం ఏమంటే అక్కడ కూడా తొక్కే మేము ప్రయత్నం చేస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని అక్కడికి తొక్కేదాకా నిద్రపోరని చెప్పి మీకు తెలియపరచుకుంటున్నాం. మేమందరం కూడా ఈరోజు ఇక్కడికి రావటం ప్రజలందరికీ నిజానిజాలు తెలియాలి. రేపొద్దున సుప్రీంకోర్టు కనుక ఛార్జ్ షీటు ధృవీకరించి సిట్ ఏదైతే ఛార్జ్ షీట్ ఇచ్చిందో దాన్ని ధృవీకరించి చెప్పిన రోజు మీరు ఈ ప్రచారం చేయలేరు, తలెత్తుకోలేరు, బయటకు రాలేరు, ప్రజలతో మమేకం అవ్వలేరు. గుర్తుపెట్టుకోండి. ఇప్పటికైనా క్షమించమని అడగండి. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఈ దెందులూరు నియోజకవర్గంలో కుల మతాలని రెచ్చగొట్టి రాజకీయం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ విధమైన రాజకీయం చేయటం నీచం, అన్యాయం. ప్రజలందరూ కూడా సుఖంగా ఉండాలని కోరుకోవాలి కానీ ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా మీరు ప్రయత్నం చేస్తూ ఈ రోజు ఊళ్ళల్లోకి వెళ్ళి కమిటీలు వేస్తున్నామని చెప్పి ఒక వర్గంతోనే అక్కడ మమేకమయ్యి వాళ్ళని రెచ్చగొట్టి ఇలాంటి దౌర్జన్యాలు చేసే విధంగా చేయటం అనేది చాలా తప్పని చెప్పి మీకు దెందులూరు నియోజకవర్గంలో ఉన్న వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఇది రాష్ట్రంలో కూడా కుల మతాలను రెచ్చగొట్టి ఈ విధమైన కార్యక్రమాలు చేపట్టడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నాలన్నింటినీ కూడా విరమించుకోవాలని చెప్పి ఖచ్చితంగా మీరు చేసినటువంటి అన్యాయాలు, ఆ అపచారాలు ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు తెలిసి తెలియపరిచే విధంగా ఈ రాష్ట్రంలోనే కాకుండా ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రెస్ మీట్లు పెట్టి ప్రజలందరికీ తెలిసే విధంగా media ద్వారా, ప్రింట్ media ద్వారా, ఎలక్ట్రానిక్ media ద్వారా తెలియపరుస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియపరుచుకుంటున్నాం. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా గ్లోబల్ ప్రచారం ఏదైతే చేస్తున్నారో వైసీపీ ప్రభుత్వం లడ్డూలో కల్తీ లేదనే విషయాన్ని.